నిండు నలుపు రూపమా నిజాలేంట చూపుమా, జంతు చర్మ దేహమా అంతులేని సందేహమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా, జగమంతా నీదే కదరా జంగమా, జనమందరు పూజించే శివలింగమా. ఓం హరోం హర ఓం హరోం హర ఓం ఓం హరోం హర ఓం హరోం హర ఓం. పార్వతి సగ భాగమై గణనాథుని పునాది పుట్టుకవై వెలిగే నీకెందుకో ఆ శ్మశాన సంచారం. కుబేరునికి వరములు కుమ్మరించి అష్టసిద్ధి నిధులు నువ్వే భిక్షాటన అసలేంటి ఈ మర్మం. ఏ విశ్వమంత నీ భక్త జనమే వాళ్ళెదలన్నీ నీ నివాసమే.